అక్కడనే కొలంలో స్నానం ఆచరించి ఆ యొక్క శివాలయం ఎదురుగా ఉన్న కొలంలో స్నానం ఆచరించి మూడు గంటలకు వెళ్ళి తర్వాత పట్టు వస్త్రాలతో నార వస్త్రాలతో శివుని ఎదురుగా కూర్చొని తన యొక్క ఆత్మను భూమిపై అయితే ఎన్నైతే శివలింగాలు ఉన్నాయో అప్పటి కాలంలో భూమిపైన ఎన్నైతే శివలింగాలు ఉన్నాయో అన్ని శివలింగాల్లో ప్రదక్షిణ చేసి తిరిగి ఐదు వరకు ఐదు వరకు బ్రహ్మముహూర్త సమయం అయిపోతుంది. ఆ ఐదు సమయంలోనే తిరిగి అన్ని తన యొక్క ఆత్మ అన్ని శివలింగాలు పూజ చేసి తిరిగి ఆత్మ తిరిగి తన శరీరంలోకి నిక్షిప్తం చేసుకుంటారన్నమాట. అటువంటి పరమ మహాశివభక్తుడు రావణాసురుడు. ఈ రావణాసురుడు బ్రహ్మ దగ్గర విష్ణు ఆ యొక్క శివుని దగ్గర మాట తీసుకున్నాడు. ఏ ఊరు కూడా ఏ దేవత కూడా ఏ తల్లి గర్భం నుంచి ఏ దేవత కూడా నన్ను సంహరించకుండా వరం తీసుకోవాలన్నమాట. అప్పుడు ఈ సీతమ్మ కూడా తల్లి గర్భంలో జన్మించలేదు, కేవలం భూమిలో నుంచి వచ్చిందనమాట. కాబట్టి భూగర్భ జాత ఆ యొక్క జనక మహారాజు ఆ యొక్క పొలంలో దున్నేటప్పుడు ఆమె పెట్టెలో నుంచి ఉద్భవించింది. కనుక అటువంటి సీతమ్మను ఆ యొక్క కోరుకున్నప్పుడే రావణాసురుడు తెలుసు, నా యొక్క ప్రాణం తీసేటువంటి స్త్రీ ఈ మహాతల్లి సీతమ్మని. అయితే తర్వాత ఆయన పురోహితుడు బ్రాహ్మణుడు రావణాసురుడు. అయితే అటువంటి పరమ శివభక్తుడు అయినప్పటికీ ఆయన రాత ఆయనే రాసుకున్నాడు అనమాట. తర్వాత సీతమ్మ జాడ తెలుసుకుని వానసేన సహాయంతో సీతమ్మ జాడ తెలుసుకుని శ్రీరామచంద్రుడు ఇంకా లంకపై యుద్ధం వెళ్ళాల. అప్పుడు ఇక్కడ ఆ వానసేనలో పెద్దలు ఉన్నారన్నమాట. వాళ్ళను అక్కడ దగ్గర ఉన్న సమీపంలో పూర్వంలో ఏ రాజైనా దండయాత్ర పోవాలంటే ఒక ముహూర్తం నిర్ణయించాలా. ముహూర్తం నిర్ణయించాలంటే బ్రాహ్మణుడు కావాలా. అక్కడ ఏ బ్రాహ్మణుడు లేడు. అప్పుడు రావణాసురుడి దగ్గరికి పంపించాడనమాట ఇద్దరిని పెద్దలను, వానసేనల పెద్దల్ని వెళ్ళేసి ఆ యొక్క సూర్యవంశ రాజైనటువంటి శ్రీరామచంద్రుడు ఇక లంకాది అధిపతి అయినటువంటి రావణాసురుడిపై దండయాత్ర చేస్తున్నాము, దీనికి ముహూర్తం కావాలా అని ఎవరి దగ్గర వెళ్ళారు? రావణాసురుడి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి రావణాసురుడి దగ్గర అడుగుతానే ఎంతబడే రావణాసురుడు ముహూర్తం చూసి ఆ ముహూర్తం నిర్ణయించాడంట. అంటే పరుచుకున్నాడు ఆ బ్రహ్మహత్యా శాపం నుంచి. కనుక అప్పుడు కాలంలో ఆ విధంగా రావణాసురుడిని కూడా పరమ మహాశివభక్తుడు, సీతమ్మ మహాసాధ్వీమణి పరమ పతివ్రత శిరోమణి. అటువంటి ఆ పతివ్రత శిరోమణిటువంటి ఆ సీతామహాలక్ష్మికి వరుడైనటువంటి శ్రీ మహా మహావిష్ణువైనటువంటి శ్రీరామచంద్రుడు చివరిగా మాంగళ్యధారణ జరుగుతున్నది. అంటే చివరిగా పూర్వకాలంలో వజ్ర వైడూర్యాలు బంగారమయము అన్ని కూడా కలిపినటువంటి అన్ని కలిపి ఒక తాలిబొట్టుగా తీసేవారన్నమాట. రాను రానుగా ఆ యొక్క అన్ని కూడా విలువ పోయేసి మనం చివరిగా మనశక్తి సహాయంతో ఇక్కడ ఈ గుడి వాళ్ళ కమిటీ సహాయంతో మీ భక్తుల సహాయంతో ఇక్కడ ఉన్నటువంటి సహాయంతో ఒక చిన్న తాలిబొట్టును తీసుకొని మనము ఆ సీతామహాలక్ష్మికి తాలిబొట్టుగా ఇస్తున్నాం. కనుక మన శక్తి అంతా కూడా ఎంత ఉన్నా సరే మన మనసు ఈ యొక్క రెండు నిమిషాలు మన మనసు ఈ విధంగా ధ్యానం చేసుకుని పవిత్రంగా ఈ యొక్క మాంగళ్యధారణ చూస్తే మోక్షం అంతా కూడా ఇప్పుడే వస్తుందన్నమాట. లక్ష్మీనారాయణ యొక్క వెయ్యి హోమాలు చేస్తే వస్తేటువంటి ఒకే ఒక్క ఫలితము ఈ మాంగళ్యధారణ. అంటే ముక్కోటి దేవతల్లో ఉత్తమ.